హాయ్ ఫ్రెండ్స్, గురువారం వచ్చిందంటే చాలు అంతా సాయిబాబా చెంత దర్శనమిస్తూ ఉంటాం. గురువారం సాయిని స్మరించుకుంటే సర్వపాపాలు తొలగిపోతాయి.
సాయినాథ తత్ప్రణమామి సద్గురుదేవ. సాయినాథాష్టకమిదం పుణ్యం వ్యాపటే సాయి సన్నిధౌ సాయిలోకమహాప్నోతి సాయి.
పసుపు బట్టు తాంబూలం, పసుపు కుంకుమ గంధం.
దండమెడతను వెన్న పూస వేసి వేడి వేడి బువ్వ పెడతను. సాయి మా ఇంటికి రా దండమెడతను, వెన్న పూస వేసి వేడి వేడి బువ్వ పెడతను. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి ద్వారకమాయి. కమ్మనైన గట్టి గడ్డ పెరుగు వేస్తను, నువ్వు నంచుకోను ఆవకాయ ముక్క పెడతను. సాయి మా ఇంటికి రా దండమెడతను, వెన్న పూస వేసి వేడి వేడి బువ్వ పెడతను. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి ద్వారకమాయి. పంచదార వేసి వేడి పాలు ఇస్తను బాబా, పంచదార వేసి వేడి పాలు ఇస్తను. మా ఒంటి మీద మీగడంత నీకే పెడతను. జొన్న రొట్టె మీద పండు కారమేస్తను బాబా, జొన్న రొట్టె మీద పండు కారమేస్తను. నువ్వు నంచుకోను ఉల్లిపాయ ముక్క పెడతను. సాయి మా ఇంటికి రా దండమెడతను, వెన్న పూస వేసి వేడి వేడి పువ్వ పెడతను. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి ద్వారకమాయి. భక్తితోటి కొసరి కొసరి వడ్డించెదను, నువ్వు కడుపు నిండా తింటే నా కళ్ళ చూస్తను. చేయి కడిగి మూతి తుడిచి సేవ చేస్తను, ప్రత్యేకించి భజన చేస్తను. సాయి నీ రాక మాకెంతో హాయి సాయి, నీ దయ ఉంటే మా బతుకులు హాయి హాయి. సాయి మా ఇంటికి రా దండమెడతను, వెన్న పూస వేసి వేడి వేడి బువ్వ పెడతను.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి ద్వారకమాయి. ఓం సాయి శ్రీ సాయి ఓం జయ జగదీశ హరే. నీవే నిజ పరమాత్మ సర్వాంతర్యామి స్వామి సర్వాంతర్యామి పరబ్రహ్మ పరమేశ్వర పర స్వామి సాయినాథాయ షిరిడి క్షేత్రవాసాయ మామకాభీష్టదాయ మహితమంగళం మహితమంగళం మహితమంగళం. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక నాథ్ మహారాజు కీ జై. మంగళం మంగళం వేద వేదాయ మేఘశ్యామల మూర్తయే పుంసామోహన నమో నమః. ఓం సాయి నమో నమః. శ్రీ సాయి నమో నమః. జయ జయ సాయి నమో నమః. సద్గురు సాయి నమో నమః. శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం దిగంబరాయ విద్మహే అవధూతాయ ధీమహి తన్నో సాయినాథ ప్రచోదయాత్. ఓం దిగంబరాయ విద్మహే పాంచజన్యాయ ధీమహి తన్నో సాయినాథ ప్రచోదయాత్.
పసుపు బట్టిస్తున్నారు. సాయిబాబా సత్సంగం గ్రూప్ వారు ప్రతి గురువారము ఒకరి ఇంట్లో కంపల్సరీగా బాబా భజన ఉంటుంది. ఆ భజనకి భక్తులందరూ వస్తూ ఉంటారు. ఈరోజు సరోజిని గారి ఆంటీ గారి ఇంట్లో బాబా భజన. తీర్థం ఇస్తున్నారు భక్తులకు. ఒకరు బొట్లు పెడతా ఉంటారు, ఒకరు తీర్థం ఇస్తారు, ఒకళ్ళు ప్రసాదాలు ఇస్తూ ఉంటూ ఉంటారు. గురువారం అన్నది సాయిబాబాకు ఎంతో ప్రీతికరమైన రోజు. సాయిబాబా భక్తులు గురువారం నాడు ప్రత్యేకించి బాబాకు పూజలు చేస్తారు. ధూపదీపాలతో, పాలకోవాతో, నైవేద్యంతో సాయిని పూజిస్తారు. అయితే గురువారం నాడు బాబా విషయంలో పాటించవలసిన నియమాలు ఎన్నో ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా షిరిడి సాయిబాబాకు ఎంతోమంది భక్తులు ఉన్నారు. చాలామంది షిరిడి యాత్రకు వెళ్తుంటారు. గురువారం సాయిబాబాను పూజిస్తారు. గురువారం ఉపవాసం ఉండి భక్తితో సాయిబాబాను పూజిస్తే మీరు కోరిన కోరికలు నెరవేరుస్తారు బాబా.
మన కూకట్పల్లిలోని సాయిబాబా సత్సంగం గ్రూప్ వారు ప్రతి గురువారము కంపల్సరిగా ఒకరి గృహంలో కంపల్సరిగా సాయిబాబా భజన జరుగుతూ ఉంటుంది. భక్తులందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. గురువారం రోజున సాయిబాబాకు ప్రత్యేకించి ప్రార్థించడంతో పాటు పూజ అనంతరం ఇంటికి చిన్నపిల్లలను పిలిచి ప్రసాదాన్ని అందించడం ద్వారా ఆ చిన్నపిల్లలతో కొంతసేపు ఆనందమైన సమయాన్ని గడపటం ద్వారా బాబా కృపకు చేరవచ్చని పెద్దలు చెబుతుంటారు. ఎందుకంటే బాబాకు చిన్నారులంటే ఎంతో ఇష్టం. ప్రతి గురువారం ఉదయము 10:45 నుండి 1 గంట వరకు భజన కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. విష్ణు సహస్రనామం చదువుతారు, సాయిబాబా చాలీసా, భజనలు, తర్వాత మంగళహారతి, తీర్థప్రసాదాలు. షిరిడి సాయిబాబా భక్తులు.